Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. MEGA DSC 16,347 పోస్టులతో మన సీఎం గారి పుట్టినరోజు అయినటువంటి ఏప్రిల్ 20న నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి అనేక సమస్యలు అనేక మలుపులతో ముందుకు సాగుతుంది. రోజు రోజుకి సమస్యలు పెరుగుతున్నాయి తప్ప ఒక్కటి కూడా పరిష్కార మార్గం అయితే లేదు. 16,347 పోస్టులతో గత 10 ఏళ్ళలో ఎప్పుడూ రానటువంటి ఒక MEGA DSC notification వచ్చి నిరుద్యోగుల గుండెల్లో ఆశలు నింపిందనడం ఎటువంటి సందేహం లేదు. కానీ నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి కూడా లక్షలాది మంది MEGA DSC అభ్యర్థుల్లో ఒక్కరు కూడా నేటికి ప్రశాంతంగా లేరు. నోటిఫికేషన్ వచ్చి ఈ రోజుకి 22 రోజులు పూర్తయిపోయినప్పటికీ ఎవరు కూడా వాళ్ళ ప్రిపరేషన్ని ఆనందంగా చేసినటువంటి వాళ్ళు ఒక్కరు కూడా లేరనడంలో ఎటువంటి సందేహం లేదు. 100కి 99% మంది ఏదో ఒక సమస్యతో ఇబ్బందులు పడుతూ చాలా ఆందోళన చెందుతూ అనుక్షణం ఏదో రకమైన ఒక టెన్షన్తోనే ప్రతి క్షణం గడుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇలాంటి MEGA DSC ఒక ఆనందాన్ని తీసుకురావాలి తప్ప 16,347 పోస్టులతో గత 10 ఏళ్ళలో లేనటువంటి ఒక MEGA DSC నిరుద్యోగుల కోసం ప్రభుత్వం ఇచ్చి కూడా ఏ అభ్యర్థి కూడా ప్రశాంతంగా ఆనందంగా తన పని తను చేసుకునే విధంగా లేరంటే దీని చుట్టూ ఎందుకు ఇలా ఇన్ని సమస్యలు వచ్చాయి? మరి MEGA DSC అభ్యర్థులందరూ కూడా లక్షలాది మంది తమ చుట్టూ ఇన్ని సమస్యలతో ఇలా వేసారిపోతూ ఆందోళన చెందుతూ ముందుకు కొనసాగుతుంటే మరి వీళ్ళందరి ముందు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మార్గం ఏంటి? MEGA DSC అభ్యర్థులందరూ దాదాపుగా 5-6 లక్షల మంది ఉంటే వాళ్ళందరి ముందు కూడా ప్రధానంగా 3 మార్గాలు ఉన్నాయి. మరి వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ముందు ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. అదే సమయంలో మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే గంట సింబల్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తూ అందరి చేత సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఖచ్చితమైనటువంటి ఒక విశ్వసనీయమైన వార్తల్ని మన ఛానల్ ద్వారా అందించడానికి మేము ప్రయత్నిస్తాం కనుక తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. ఈ విషయంలోకి వెళ్తే లక్షలాది మంది అభ్యర్థులు ఏప్రిల్ 20 తేదీ నాడు నోటిఫికేషన్ వచ్చినప్పుడు క్షణాల్లో ఎంత ఆనందం వచ్చిందో అంతే కొద్ది క్షణాల్లోనే అందరూ కూడా నీరు గారిపోయారు. అందులో అనేకమైన సమస్యలు, అనేకమైనటువంటి విషయాలు చూసి అందరూ కూడా తిరిగి ఆందోళన చెందే విధంగా మారిపోయింది. MEGA DSC సంబంధించినటువంటి ప్రధానమైన సమస్యలు అనేకం ఉన్నాయి. అందులో మొదటిది టెట్ సంబంధించినటువంటి ఎటువంటి నిబంధనలు లేకుండా టెట్ వేస్తామని చెప్పకుండా టెట్ క్వాలిఫై కాని వాళ్ళకి ఏదైనా ఒక మార్గం ద్వారా డిఎస్సిలో పాల్గొనే అవకాశం కల్పించడం కానీ అలాంటివి ఏమీ లేదు. అందువల్ల దాదాపుగా ఫ్రెషర్స్ ఒక 80,000, అలాగే టెట్ క్వాలిఫై కానటువంటి 1,80,000, అందరూ కలిసి 2,60,000 మందికి పైగా ఉన్నటువంటి టెట్ క్వాలిఫై కాని అభ్యర్థుల యొక్క ఆశల మీద నీళ్లు జల్లిందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఒక ప్రధానమైన సమస్య. అలాగే మరొక పక్క ఏజ్కు సంబంధించి 44 సంవత్సరాలే ఇవ్వడం, దానివల్ల కూడా వేలాది మంది అభ్యర్థులైతే నష్టపోతున్నారు. ఇదొక రకమైన సమస్యతో చాలామంది గత 7 ఏళ్ళలో అస్సలు ఒక డిఎస్సి లేదు, డిఎస్సి ప్రతి సంవత్సరం అంటూ వస్తుందని ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం నమ్మించి నష్టపోయామంటూ మాకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వండి అంటూ అదొక రకమైన ప్రధానమైన సమస్య ఒక పక్క ఉంటే, మరో పక్క అనేకమైన టెక్నికల్ ఇష్యూస్, ఫిజిక్స్ సబ్జెక్ట్ ఎంపిక విషయంలో కానీ, దానికి సంబంధించిన నిబంధనల విషయంలో కానీ, మరోపక్క 50% డిగ్రీకి సంబంధించిన మార్కుల నిబంధన కానీ, మరో ప్రధానమైన సమస్య ఏంటంటే 45 రోజుల సమయం చాలదు, ప్రిపరేషన్ కనీసం 90 రోజులు కావాలంటూ లక్షలాది మంది దానిని కూడా ఒక ప్రధానమైన సమస్యగా ఆందోళన చెందుతూ తమ యొక్క సమస్యలు ప్రభుత్వం ముందు అభ్యర్థనల రూపంలో, వినతుల రూపంలో, నిరసనలు, ధర్నాలు ఇలా అనేకమైనటువంటి రూపంలో ప్రభుత్వానికి తెలియజేస్తూ లక్షలాది మంది డిఎస్సి ప్రిపరేషన్ సమయం చాలదంటూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ప్రతి అభ్యర్థి, MEGA DSC అభ్యర్థులు 5-6 లక్షల మంది ఉంటే అందులో క్వాలిఫైడ్ అయిన వాళ్ళు, క్వాలిఫైడ్ కాని వాళ్ళు, ఇలా ఎవరు కూడా ప్రశాంతంగా లేకుండా అందరూ కూడా ఏదో రకమైన ఆందోళనతో నిరంతరము కొంతమంది మెసేజ్లు పెడుతూ, ఈమెయిల్స్ చేస్తూ, ఎక్స్లో పోస్టులు పెడుతూ, వీడియోలు చేస్తూ, ధర్నాలు చేస్తూ, నిరసనలు చేస్తూ, తమ యొక్క గళాన్ని అందరికీ తెలియజేస్తూ, ప్రభుత్వానికి విన్నవించుకుంటూ, ప్రాధేయపడుతూ, సమస్యలు పరిష్కరించండి అంటూ ప్రాధేయపడుతున్న ఒక్క సమస్య ఒక్కటి కూడా ఈ రోజుకి పరిష్కారం అవ్వలేదు. కానీ నోటిఫికేషన్ వచ్చి 22 రోజులు పూర్తయిపోయింది, ఇంకా ఉన్నది 23 రోజులే. కానీ ఇంతవరకు వచ్చిన అనేక సమస్యలు ఒక్క సమస్య కూడా పరిష్కారం అవ్వలేదు. Note this point. ఇలా సమస్యల వలయంలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ, ఓ MEGA DSC అభ్యర్థులందరినీ కూడా, ఓ డిఎస్సి అభ్యర్థి ఒక్కసారి ఆలోచించుకో. మీ ముందు ప్రధానంగా ఇప్పుడు నేను మూడు వర్గాలుగా, మూడు మార్గాలుగా విభజిస్తున్నాను. మీ MEGA DSC సమస్యలన్నింటినీ కూలంకషంగా చర్చించి ఆలోచించి నేను చెప్తున్నటువంటి అందరి యొక్క ఆవేదన ఆలోచనలోంచి చెప్తున్నటువంటి ఒక అంశం మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతి డిఎస్సి అభ్యర్థి ఇక్కడి నుంచి కీలకంగా వినండి. మీరు ఏ వర్గంలో ఉంటే ఆ వర్గం ప్రకారం నేను చెప్పిన విధంగా ముందు కొనసాగండి. MEGA DSC అభ్యర్థులందరికీ ప్రధానంగా మూడు వర్గాలు, మూడు మార్గాలు. అందులో మొదటిది, ప్రభుత్వం ఏదైతే ప్రధానంగా 16,347 పోస్టులతో ఒక మెగా డిఎస్సినిచ్చి దానికంటూ ఒక నిబంధనలతో, ఈ అర్హతలతో ఒక షెడ్యూల్ని అయితే 45 రోజుల ప్రిపరేషన్ సమయంతో, అలాగే ఎగ్జామ్ జరిగే విధానం నార్మలైజేషన్ చేస్తూ ఆన్లైన్లో అనేక రకాల పేపర్లు పెట్టి దాని నార్మలైజేషన్ విధానంలో రిజల్ట్ ఇస్తామని ఏదైతే ప్రభుత్వం ఒక షెడ్యూల్ని ఒక నిబంధనలతో తయారు చేసిందో ఆ షెడ్యూల్ మాకు నచ్చింది, దాని ప్రకారం మాకు అన్నీ ఓకే, మాకు ఆ విధానం పరీక్షల విధానం ఓకే, ప్రిపరేషన్ సమయం 45 రోజులు ఓకే, 16,347 పోస్టులు మాకు ఓకే అని ఎవరైతే సంపూర్ణంగా దానికి సాటిస్ఫైడ్ అయ్యి ఉన్నారో అలాంటి అభ్యర్థులందరికీ మొదటి వర్గం. మీరందరూ ప్రభుత్వం ఇచ్చినటువంటి షెడ్యూల్ మాకు సమ్మతము, దాన్ని మేము నిజంగానే సక్రమంగా వినియోగించుకోగలము, మాకు సరిపోతుంది ఆ సమయము, ఆ పరీక్షల విధానం మాకు ఓకే, అన్ని విధానాలు బాగున్నాయని ఎవరైతే నమ్ముతున్నారో ఈ లక్షలాది మంది డిఎస్ అభ్యర్థుల్లో ఎంతమంది అయితే ఈ విషయాన్ని నమ్ముతున్నారో అలాంటి వాళ్ళు నేను చెప్తున్నటువంటి మార్గాల్లో మొదటి మార్గంలోకి వస్తారు. వాళ్ళు మొదటి వర్గంగా తీసుకోండి. మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే మొదటి పని, మీకు అన్ని విషయాలు ఓకే కనుక మీరు ఇంకా సెల్ ఫోన్తో మీరు డిస్కనెక్ట్ అవ్వండి. మీకు ఇంక సెల్ ఫోన్తో సంబంధం లేదు. మీకు పుస్తకాలకి మధ్య రిలేషను, మీకు ఏ రోజు హాల్ టికెట్ వస్తుందో ఆ రోజు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి. మీ ఎగ్జామ్ ఏ రోజు ఆ రోజు వరకు కూడా మీరు మీ పుస్తకాల మధ్య ప్రిపరేషన్ కొనసాగించండి. మీ పుస్తకానికి మీకు మధ్య మరి ప్రపంచంతో దేంతో కూడా మీకు సంబంధం లేకుండా, ఇంకెవరి విషయాలు తలదోర్చకుండా, ఏమైనా టెట్ వేస్తాడేమో అంటూ అలాంటి విషయాల కోసం యూట్యూబ్లో వీడియోలు చూస్తూ మాకు టెట్ ఇంకొద్దు, ఎన్నిసార్లు టెట్ రాస్తాం, ఇంకా చాలు, ఇంకా చాలు ఈ ప్రిపరేషన్ సమయం, ఇంకెంత మీకు టైం కావాలి, ఇలాంటి అనేకమైన కామెంట్లు చేసుకుంటూ మీ టైం వృధా చేసుకోకండి. ఓ డిఎస్ అభ్యర్థులారా, ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్ మీకు సరిపోయిందని నమ్ముతున్నారు కనుక మీరు ఇక చేయాల్సిందల్లా సెల్ ఫోన్ నుంచి మీరు డిస్కనెక్ట్ అవ్వండి, పుస్తకాలతో కనెక్ట్ అవ్వండి, మీ ప్రిపరేషన్ ముందుకు కొనసాగించండి. ఎగ్జామ్ ఏ రోజు అయితే ఆ రోజు, 23 రోజులు అవుతుంది, ఎప్పుడు అవుతుంది అనవసరం మీకు. ఇంకా ఎప్పుడైతే ఆ రోజు వరకు కూడా మీరు మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఇది మెగా డిఎస్సిలో ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలకు అనుగుణంగా అన్నీ సరిపోయి అనుకుంటున్నటువంటి ప్రతి డిఎస్ అభ్యర్థి ముందుకు కొనసాగించాలి. ఇది మొదటి వర్గం, మొదటి మార్గం. మీకు ఇతరులతో సంబంధం లేదు. అసలు యూట్యూబ్లో ఏ ఛానల్ వీడియో కూడా మీరు చూడాల్సిన అవసరం లేదు. అసలు మీకు మీడియాతోనే సంబంధం లేదు, పుస్తకంతోనే మీ సంబంధం. ఇది మీరు తెలుసుకోండి. ఈ విధంగా మీ ప్రిపరేషన్ ముందుకు కొనసాగించండి. నెక్స్ట్ రెండవ వర్గం, రెండవ మార్గం ఎవరంటే మనకి మెగా డిఎస్సిలో టెట్ క్వాలిఫై అయ్యి తక్కువ మార్కులు వచ్చి మరికొంతమంది ఎక్కువ మార్కులు వచ్చినా ప్రిపరేషన్ సమయం చాలదంటూ, అలాగే ఒకే జిల్లా ఒకే పేపర్ అనే విధానము మాకు కావాలంటూ ఇలాంటి కొన్ని సమస్యలతో ఆందోళన చెందుతూ ఒక పుస్తకాలు అన్నీ పక్కనే ఉంటాయి, ఏ పుస్తకం తీసినా ఆ పుస్తకం మీద మనసు లగ్నం చేయలేక ఈ పుస్తకం తీసేలోపు దానిలో ఒక పేజ్ అయ్యేలోపు సైకాలజీ చదువుతుంటే వెంటనే మెథడాలజీ, మెథడాలజీ చదువుతుంటే మ్యాథ్స్ చేద్దామా, ఏది చేద్దామని అనుకునే లోపు ఇంకోటి వస్తుంటుంది. ఏదీ చేయలేక నిరంతరం పుస్తకాల మధ్యలోనే ఉంటూ కానీ పుస్తకాల్లో ఏది చదివినా ఎక్కక అర్థం కాక ఆందోళన చెందుతూ చదువుతూ, మరో పక్క యూట్యూబ్లో ఏమొస్తుంది, ఏమైనా 45 రోజుల సమయం దాటించి ఇస్తారా, 90 రోజుల ప్రిపరేషన్ సమయం ఇస్తారా, ఒకే జిల్లా పేపరు ఒకే పేపర్ పెడతారా లేదా, ఇలాంటి విషయాల గురించి యూట్యూబ్లో ఉన్న ప్రతి ఛానల్ చూస్తూ ఎక్కడ మీకు అనుకూలంగా వస్తుంది అనుకుని వెతుకుతూ మీ టైం అంతా కూడా ఒక పక్క పుస్తకాలు ఒడిలో పెట్టుకొని చేతిలో సెల్ ఫోన్ పెట్టుకొని అందులో ఛానల్లో వస్తున్న ప్రతి విషయాలు చూసుకుంటూ మీ టైం అంతా కూడా యూట్యూబ్లోనే అంకితం చేసుకుంటూ ఒక్క క్షణం కూడా ఆనందం లేకుండా ఒక ఇంట్రెస్ట్తో చదవలేక నిజంగానే అన్నీ ఉండి అల్లు నోట్లో శనిలాగా ప్రతి అవకాశం మీకుండి టెట్ క్వాలిఫైడ్ అయ్యి పోస్టులు ఎక్కువ వచ్చి అన్నీ ఉన్నా కూడా ప్రిపరేషన్ సమయం లేకుండా పూర్తిగా ఇబ్బంది పడుతూ ఆందోళన చెందుతూ పేజీలు కదులుతుంటే ఒక్క ముక్క మెదడుకి ఎక్కది ఎక్కి 4 ముక్కల్లో 3 ముక్కలు కిందకి వెళ్ళిపోతుంటే ఇలాంటి ఆందోళనతో ప్రిపరేషన్ కొనసాగిస్తున్నటువంటి ఓ డిఎస్ అభ్యర్థులారా, మీరు రెండో వర్గంలోకి వస్తారు. మీ గురించి నేను చెప్తున్న విషయం వినండి. మీరు ఇంతవరకు చేసింది ఒక ఎత్తు, మీరు తప్పనిసరిగా ధర్నాలంటే ఇలాంటి వాటి చేసి సాధించుకుంటే మంచిదని మీకు తెలిసినా కూడా మీరు ధర్నాకి వెళ్ళలేరు, నిరసన చేయలేరు. కానీ మీకు ఆ సమస్య పరిష్కారం అవ్వాలి, 90 రోజుల సమయం రావాలి, అలాగే ఒకే జిల్లా ఒకే పేపర్ విధానం రావాలంటూ మీ మనసుల నిండా ఉంటుంది. పుస్తకాలు మళ్ళీ వదలబుద్ధేదు, పుస్తకాలు చదవాలనిపిస్తుంటుంది. అది చేయలేక ఇది చేయలేక అందరికన్నా ఎక్కువ సతమతమవుతున్నటువంటి ఓ డిఎస్ అభ్యర్థులారా, మీరు ఎక్కడి నుంచి ఇలా చేయకండి. మీరు తప్పనిసరిగా మీరు ఎలాగో నిరసనలు ధర్నాలు అంటూ బయటికి వెళ్ళలేని పరిస్థితి, అది మీకు తెలుసు, మీ పరిస్థితులను ఎవరికైనా అర్థమవుతుంది. కానీ మీరు చేయాల్సింది ఒకటే, ఉదయం ఒక అరగంట, రాత్రికి ఒక అరగంట ఏవో 1-2 ఛానళ్ళ గురించి మీకు నమ్మకం ఉన్నటువంటిది ఏ ఛానల్ అవనియండి, ఏది అవనియండి, ఆ మీడియాలో మీరు అప్డేట్ తెలుసుకోవడం కోసం కేటాయించండి. అదే సందర్భంలో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయడానికి ఆ అరగంట, రాత్రికి ఒక అరగంట కేటాయించండి. రోజులో ఉదయం ఒక అరగంట, రాత్రికి ఒక అరగంట మీరు మీ యొక్క పోరాటాన్ని చేయండి. మిగిలిన టైం అంతా కూడా సెల్ ఫోన్ డిస్కనెక్ట్ చేయండి, పుస్తకాలతో కనెక్ట్ చేయండి. ఆ విధంగా చదువుకుంటూ ముందుకెళ్ళండి. ఎందుకంటే టైం చాలదని అందరికీ తెలుసు, 45 రోజులు చాలదని మనకే కాదు ప్రభుత్వానికి కూడా తెలుసు. కానీ ఎవరి వెర్సను, ఎవరి తాలూకు రీజన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఈ సమస్య పరిష్కారం ఎలా అవుతుందో వాటి గురించి గలమెత్తున్న నాయకులు అందరూ ఉన్నారు కనుక జరుగుతుంది. కానీ ఎవరైతే టెట్ క్వాలిఫై అయ్యి దానికోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మాత్రం చదువుతున్నామనే పేరులోనే ఏమీ చదవట్లేదు. మీకు తెలుసు, నేను చెప్తున్న విషయం మీకు తెలుసు, మీ గుండెల్లో ఆ జల్లుమంటుంది ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి మాట. కనుక ఆ ఆందోళనకి ఒకసారి డిస్కనెక్ట్ చేయండి. మీరు చేయాల్సింది ఒకటి విలువైనది, మీరు పోరాటం చేయాలి. ధర్నాలకు ఎలాగా వెళ్ళలేరు, ధర్నాలకు వెళ్ళక్కర్లేదు. కానీ ఇక్కడ ఆలోచించండి ఒకటే, అదేంటంటే మీరు సెల్ఫ్గా ఎక్స్లో లోకేష్ గారికి కానీ, సీఎం గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కానీ ఎక్స్లో, ట్విట్టర్లో మీరు పోస్టులు చేయండి, అలాగే ఈమెయిల్స్ చేయండి. మీరు ఇక్కడ ఒకసారి అంటారు ఎన్నో చేశామని, ఎన్ని చేసి మీ సమస్య పరిష్కారం అవ్వలేదు కదా. మరి పరిష్కారం కోసం మీరు ఏదో ఒక పని చేయాలి కదా, ఆ పనే మళ్ళీ మళ్ళీ చేయండి. అలాగే మీ బాధని వ్యక్తపరుస్తూ మీ ఆవేదనలో ఉన్న న్యాయపరమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి మీ యొక్క హక్కులని ప్రభుత్వానికి తెలిసే విధంగా 2 నిమిషాలు 5 నిమిషాలు వీడియోలు, సెల్ఫ్ వీడియోస్ తీసుకోండి, వాటిని అప్లోడ్ చేయండి. లోకేష్ గారి ట్విట్టర్కి అంటే ఎక్స్కి పోస్ట్ చేయండి. అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారి, ముఖ్యమంత్రి గారికి కానీ వాళ్ళకి మన యొక్క ఆవేదనని తెలియజేస్తూ ధర్మబద్ధంగా పెద్దన పాత్రలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గౌరవిస్తూనే మీ యొక్క ఆవేదన తెలియజేస్తూ మీ యొక్క ఆలోచనలన్నింటినీ ఒక వీడియో రూపంలో చేసి పెట్టండి. నెంబర్ ఆఫ్ పెట్టండి. చాలామంది గృహిణులు ఉంటారు, చాలామంది చిన్న పిల్లలతో ఉంటారు. అసలు డిఎస్ అంటే ఎక్కువ మంది మహిళా అభ్యర్థులు ఎక్కువ మంది వస్తుంటారు, అందులో ఎక్కువ మంది గృహిణులు ఉంటారు. ఇలాంటి వాళ్ళు అసలు 90 రోజుల సమయం వస్తుందని ఎదురు చూసారు. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా 90 రోజుల సమయం ఉంటుంది, ఆ రోజు చదువుకుందాం, లోకేష్ అన్న మాకు ముందే హామీ ఇచ్చారు 90 రోజులు మాకు ఇస్తామని. కనుక అదే ఆశతో చాలామంది కుటుంబ సమస్యల్లో ఇరికిపోయి, అంటే నోటిఫికేషన్ వచ్చాక ఎందుకులే అంటూ చాలామంది కుటుంబ సభ్యులు అంతగా వేగంగా బయటకు పంపరు మహిళా అభ్యర్థుల్ని. అలాంటి సమస్యల్లో పాప మహిళా అభ్యర్థులు ఎంతోమంది చిన్న పిల్లలతో వాళ్ళ సమస్యలు చెప్తుంటే ఆ మెసేజ్ రూపంలో చూస్తుంటే వాటికి కానీ ఒక రూపం ఇచ్చి మనం ఆలోచిస్తే ఒక కన్నీరు గాథ ఎంత వినిపిస్తుందో తెలియదు. అలాంటి మహిళా అభ్యర్థులందరి యొక్క ఆలోచనని, కష్టపడుతున్నటువంటి వాళ్ళ విధానం కానీ, వాళ్ళు కోల్పోతున్న విధానం కానీ, మెగా డిఎస్సికి వచ్చాక 90 రోజులు ఉంటుందని ఆశించి ఈరోజు అది లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, వాటన్నింటిని కూడా మీ యొక్క బాధని, మీ యొక్క ఆవేదనని ధర్మబద్ధంగా ఒక వీడియో రూపం చేసి ఎక్స్లో పోస్ట్ చేయండి, తెలియజేయండి. ప్రభుత్వం వందల సమస్యల్లో ఉంటుంది కనుక మన సమస్య అందులో ఒక సమస్య కనుక వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండకపోవచ్చు, కానీ మన సమస్యని ఎస్టాబ్లిష్ చేయడం ద్వారా ప్రభుత్వానికి తీసుకెళ్లడం ద్వారా పరిష్కరించుకునే మార్గం ఉంది కనుక ఎవరైతే చిన్నపిల్లలు గృహిణులుగా ఉండి సమస్యలతో ఉండి నోటిఫికేషన్ ఇచ్చే వరకు కూడా బయటికి వెళ్ళలేక చదవలేక ఇబ్బంది పడినటువంటి మహిళా అభ్యర్థులు ఉన్నారో మీ యొక్క బాధని ఒక 2-3 నిమిషాలు నిడివిగల వీడియోలుగా క్రియేట్ చేయండి, మీరు పోస్ట్ చేయండి. తప్పనిసరిగా మీకు మంచి జరుగుతుంది, ప్రభుత్వం అయితే సమస్య పరిష్కరిస్తుంది. ఈ విధంగా రోజులో మీ వర్గం అయితే ఎవరైతే ఉన్నారో ఈ టెట్ క్వాలిఫైడ్ అయ్యి కూడా డిఎస్సీలు అర్హత ఉండి కూడా డిఎస్సిని ప్రశాంతంగా రాసుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ చేయాల్సింది ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట మాత్రమే మీరు దీనికోసం కేటాయించండి. మిగిలిన సమయం అంతా కూడా మళ్ళీ ప్రిపరేషన్ వైపు తీసుకెళ్ళండి. మీరు మనసు పెట్టి చదవండి. చేయలేకపోతున్నాం, ఒక పక్క చదువుతున్నాం, ఆ మనసు మాత్రం అందులో ఉండలేకపోతున్నాం, ఆందోళన చెందుతున్నాం అనేసి అనుకొని ఉండొద్దు. ఆందోళన తొలగించుకోండి. ప్రభుత్వం తప్పనిసరిగా మీరు చేసే ఉదయం అరగంట, సాయంత్రం చేసే అరగంటలో ఈమెయిల్స్, ఎక్స్లో పోస్టులు, వీడియోస్ పోస్ట్ చేయడం ద్వారా తప్పనిసరిగా మీకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మెగా డిఎస్ అభ్యర్థుల్లో రెండో వర్గం వారు దీన్ని ఫాలో అవ్వాలి. ఇక మూడో వర్గం, ఇది చాలా క్రిటికల్. ఒక రకం కంప్లీట్గా అన్యాయం అయిపోయినటువంటి MEGA DSCలో అవకాశం లేక అన్యాయం అయిపోయినటువంటి వర్గం, టెట్ క్వాలిఫై కాక అప్లికేషన్ పెట్టుకోలేనటువంటి అభ్యర్థులు, అలాగే టెట్టే లేక ఇంతవరకు ఫస్ట్ టైం కూడా రాయకుండా ఉన్నటువంటి అలాంటి అభ్యర్థులు, MEGA DSCలో అప్లికేషన్ పెట్టుకోలేనటువంటి అభ్యర్థులు, ఇలా వీళ్ళు దాదాపు 2,80,000 మంది దాటి ఉంటారని ఒక అంచనా. అలాంటి వ్యక్తులు చాలామంది అన్యాయం అయిపోతారు. మరోపక్క ఏజ్ రిలాక్సేషన్ వల్ల నష్టపోయినటువంటి వాళ్ళు. ఏజ్ రిలాక్సేషన్ అంటే 44 సంవత్సరాల వయసుతో మనకి 2018 డిఎస్సికి ఇచ్చారు. తర్వాత 7 సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం డిఎస్సి అని చెప్పి ఒక సంవత్సరం ఒక డిఎస్సి కూడా వేయకుండా 7 ఏళ్ళు వయసును కోల్పోయిన ప్రతి అభ్యర్థి గుండె బాధ ఎలాంటి వ్యక్తికైనా కన్నీరు తెప్పిస్తుంది. అలాంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు, వేలాది మంది నష్టపోతున్నారు. అంటే లైఫ్లో మరొకసారి డిఎస్సి అనే పదం లేకుండా వాళ్ళ లైఫ్లో క్లోజ్ అయిపోతున్నటువంటి సందర్భం. నిజంగా వాళ్ళ బాధ వర్ణాతీతం. ఎవరు ఎంత ఆలోచించినా తలుసుకుంటే మరో చాయిసే లేనటువంటిది. దీంతో సరే లైఫ్లో మనం డిఎస్ అంటూ మనకు ఉండదు అనుకున్నప్పుడు వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళు కానీ పడే బాధ ఎంతో ఎక్కువ. అలాంటి బాధని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితుల్లో ప్రభుత్వం ఉండాలి. అయితే ఇలా అప్లికేషన్కి వాళ్ళు కూడా అనర్హులుగా ఉన్నారు అలాంటి వ్యక్తులు కానీ, అలాగే డిగ్రీలో 50% నిబంధన తీసుకురావడం వల్ల వేలాది మంది అభ్యర్థులు అప్లికేషన్ పెట్టుకోకుండా అనర్హులుగా ఉన్నారు. ఇలా ఎవరైతే MEGA DSCలో ఈ నెల 15వ తేదీ లోపు అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి అనర్హులుగా ఉన్నారో మీరందరూ మూడో వర్గంలోకి వస్తారు. మీకు ఇక అప్లికేషన్ పెట్టుకోవడానికే చాయిస్ లేదు కనుక మీకు పుస్తకాలకి ఇంకా ప్రస్తుతానికి అయితే సంబంధమే లేదు. ఇక మీరు చదివి ఏం చేస్తారు? ఇక మీరు చేయాల్సిందల్లా మీకు అప్లికేషన్ పెట్టుకోవడానికే చాయిస్ కావాలి కనుక అలాంటప్పుడు మీరే ఇక డిఎస్సి సమస్యలన్నింటినీ పరిష్కరించే ఒక అద్భుతమైన శక్తి ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి అభ్యర్థులు. దాదాపుగా 3 లక్షలకు పైగా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కానీ విభిన్న సమస్యలతో మొత్తానికి అందరు కలిసి 3 లక్షలకు పైగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవడానికి అనర్హులు కనుక అలాంటి వాళ్ళందరూ కూడా మీకే ఇప్పుడు పూర్తిగా స్వేచ్ఛ ఉంది. ప్రభుత్వానికి మీరు మీ యొక్క బాధని ఎలాగైనా తెలియజేసే ఒక అవకాశం ఉంది కనుక మీరు ధర్మబద్ధమైన న్యాయబద్ధమైన మార్గాల్లో నిరసన గళంతో ధర్నా చేసో నిరసనలు తెలియజేసో అందరూ ఒక చోటకి చేరి ప్రభుత్వానికి వినతిపత్రాలు ఇచ్చి లోకేష్ గారికి, సీఎం గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మీ యొక్క ఆవేదన తెలియజేసి ప్రత్యక్షంగాను పరోక్షంగాను అన్ని మార్గాల్లో కూడా అన్వేషించి MEGA DSC చుట్టూ ఉన్న అన్ని సమస్యల్ని పరిష్కరించే శక్తి ఉన్న ఏకైక వర్గం మీరే, మూడో వర్గం.
మీరు మీ చైతన్యంగా మరొకటి ఇంకో టెన్షన్ పడకుండా చదువుతున్నవాడు చదవాలా బయటికి రావాలా తెలియని సందిగ్ధంలో ఉంటాడు. కానీ మీరు ఇంకా అన్నీ పక్కన పెట్టి మీ సమస్యల మీద పోరాటం చేసి అందరికీ చివరికి ఎవరైతే టెట్ క్వాలిఫైడ్ అయ్యి 90 రోజులు పోరాటం చేస్తున్నారో అలాంటి వాళ్ళ కోసం అందరికీ ఒకే జిల్లా ఒకే పేపర్ తీసుకురాగలిగే అవకాశం. ఇలా ప్రతి మీకు టెట్ రాసుకొని అవకాశం కల్పించుకొని మెగా డిఎస్సీలో అవకాశం కల్పించుకునేటటువంటి విధానం, ఇవన్నీ చేయగలిగే ఏకైక శక్తి ఉన్న వర్గమే మూడో వర్గం. మీరు చైతన్యంగా ఉండండి, మీలో యూనిటీ తెచ్చుకోండి, అందరు కలిసి ఏకమవ్వండి, ప్రభుత్వానికి మీ యొక్క బాధని ధర్మబద్ధమైన మార్గాల్లో తెలియజేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. ఈ రకంగా లక్షలాది మంది MEGA DSC అభ్యర్థులు మూడు రకాలుగా మూడు మార్గాల్లో పయనించాలి. MEGA DSC అభ్యర్థుల యొక్క అనేక మంది యొక్క అభిప్రాయాలను సేకరించి వాళ్ళ అభిప్రాయాన్నే ఈ వీడియోలో పొందుపరిచాను. అంతకు మించి ఎవరిని కించపరచడానికి కానీ, ఎవరిని తగ్గించడానికి కానీ, ఎవరిని విమర్శించడానికి కానీ ఈ వీడియో చేయలేదు. నిజంగానే చాలామంది లక్షలాది మంది అభ్యర్థులు ఫోన్లు, మెసేజ్లు, వాళ్ళు నాతో మాట్లాడిన సంభాషణలు, వాళ్ళ బాధను అవన్నీ నాతో తెలియజేసిన విషయాలనే నేను క్రోడీకరించి ఒక వీడియో రూపంలో మీకు తెలియజేశాను. ఈ విధంగా మీకు మంచి జరగాలని కోరుకుంటూ మీ సమస్యలన్నీ పరిష్కారమయ్యి అందరికీ న్యాయబద్ధమైనటువంటి ఒక మంచి వాతావరణం కలగాలని, ప్రభుత్వం అన్ని సమస్యలు పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అదే సందర్భంలో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని సవివరంగా సవినయంగా ఈ వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, అందరికీ thank you.